రేపే మనకు అత్యంత శక్తివంతమైన కార్తీక అమావాస్య. ఈ ఆకు మీద దీపం పెడితే చాలండి, బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడండి. అలానే కాకుండా ఏంటంటే మీ జీవితం మారిపోతుందన్నమాట. ఈ యొక్క దీపం ఏంటంటే పరమశివుడికి చేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఇలా దీపం పెట్టండి. ఈ దీపం వల్ల మీకంతా కూడా మంచి చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే సర్వ బాధలు పోతాయండి. ఈ యొక్క దీపం మీకు దారి చూపిస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుస్తుందన్నమాట. ఈ దీపానికి అంతటి శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా ఈ దీపం పెట్టండి. కార్తీక అమావాస్య అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు కదా. మనకు రేపు గురువారంతో కూడి వస్తుంది కాబట్టి ఈ రోజు మీరు ఏంటంటే కనుక ఇలా ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని మనం ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలను క్లీన్ చేసుకుంటాం. ముందు రోజు అన్నీ చేసి పెట్టుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు మనం ఏంటంటే ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదండి. దీపం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, మనము కొన్ని పదార్థాలను వేసి దీపం పెడితే ఆ దీపం ఏంటంటే దైవానికి అంకితం చేయబడుతుందన్నమాట. అందుకే కొన్ని పదార్థాలను వేసి దీపం పెట్టడం వల్ల అద్భుతాలు జరుగుతాయని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. దీపం పరబ్రహ్మ జ్యోతిగా పరిగణిస్తారు. దీపం పెట్టడం వల్ల ఏంటంటే గనక మనకు చక్కటి ఫలితాలు ఉంటాయండి. దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే గనక మన యొక్క అంటే జీవితంలోకి వెలుగుని తీసుకొస్తుంది. మన కొన్ని రకాల సమస్యల్ని కూడా తీరుస్తుంది. ఆర్థికంగా మనకు బాగుండేలాగా కూడా చేస్తుంది. అందుకే దీపం చాలా పవిత్రతను కలుగుంటుందని అంటూ ఉంటారు. దీపం వెలిగించగానే ఎలాగైతే వెలుగు వస్తుందో చీకటిని పోగొట్టి అలా మన జీవితంలో ఉండే చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుందన్నమాట. అందుకే కార్తీక మాసంలో పెట్టే దీపాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. అలానే కాకుండా రేపు ప్రత్యేకంగా పెట్టే దీపానికైతే ఇంకా శక్తి ఎక్కువగా ఉంటుందండి. మీరేంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక సాయంత్రం ఉదయం ఇంట్లో దీపం పెట్టండి. ఇప్పుడు చెప్పే ఈ దీపం ఏంటంటే కనుక ఇలా మనం శివాలయం ప్రాంగణంలో అంటే నందీశ్వరుడి ప్రాంగణంలో కానీ గజస్తంభం దగ్గర కానీ మనం ఏంటంటే కనుక ఈ దీపం వెలిగించాలి. ఈ యొక్క దీపం ఏంటంటే కనుక అద్భుత శక్తులను కలిగిన దీపం. ఈ దీపం పరమ పవిత్రమైనది. ఈ దీపం ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చే దీపం అని పురాణ గ్రంథాల్లో అయితే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే దీపం పెట్టండి. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దీపం నేల మీద పెట్టకూడదనమాట. ఎందుకంటే భూమి అగ్గిని భరించదు కాబట్టి శపిస్తుంది. అందుకే నేల మీద పెట్టకూడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన ఇంట్లో కూడా మనం దీపం పెట్టుకుంటే తమలపాకు మీదో లేదో రావి ఆకు మీదో పెట్టుకోవాలి. అలానే మనం ఏంటంటే కనుక రేపు రెండు పూటలు కూడా ఇంట్లో దీపారాధన కుదిరితే ఏంటంటే కనుక లాస్ట్ మనకు ఇంకా చివరి రోజు కదండి, కార్తీక మాసంలో అమావాస్యతో మనకు కార్తీక మాసం ముగుస్తుంది కాబట్టి కుదిరితే నారికేళ్ల దీపం పెట్టుకోండి. కుదరకపోతే ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, సర్వ బాధలు పోతాయి. ఒక తమలపాకును తీసుకొని దానిపైన మారేడుదలం పెట్టి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి ఒక అంటే రెండు ఒత్తులను వేసి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న దీపంలో ఒక లవంగాన్ని తీసుకుని వేస్తే కష్టాలు పోతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. జాతక సమస్యలు కూడా పోతాయి. ఇది కూడా జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మన జీవితం అయోమయ పరిస్థితిలో పడిపోయింది, మాకు ఎలాంటి అంటే స్థితిగతులు సరిగ్గా లేవని బాధపడతారు. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు ఎవరికీ చెప్పుకోలేము, ఇలా ఉంది మా లైఫ్ అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు యాజ్ it ఈస్గా ఇలాగే దీపం వెలిగించి అందులో ఒక వేపాకు రబ్బ వేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చిటికెడంత పంచదారను వెయ్యండి. పంచదార తీపి పదార్థాన్ని కలిగి ఉంటుంది, వేపాకు చేదుని కలిగి ఉంటుంది. జీవితంలో నుంచి చెడు వెళ్ళిపోతుంది, అంటే చేదంతా కూడా వెళ్ళిపోతుంది, తీపి వార్తలతో మన జీవితం నిండిపోతుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి దీపం పెట్టుకోండి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక దీపంలో రూపాయి బిళ్ళను వేసి వెలిగిస్తే మనకేంటంటే ధనం వస్తుంది. అంటే అన్నీ కలిపి వేసి వెలిగించండి, అన్నీ ఇలాగే చేసుకోమని చెప్పట్లేదండి. మీ సమస్యకు తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక దీపాన్ని పెట్టండి. అలానే కాకుండా భూలాభం కలగాలనుకునే వారు ఏంటంటే కనుక, లేదంటే కోరిన కోరికలు తీరాలనుకునేవారు చిటికెడంత బెల్లాన్ని వేసి దీపం పెట్టండి. ఇలా కూడా ఏంటంటే కనుక ఈ దీపం కూడా సంపూర్ణ దీపంగా పరిగణించబడుతుంది. పరమశివుడు ఈ దీపాన్ని తీసుకొని కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు, అలానే చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తాడని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా ఈ విధంగా అండి మీ బట్ అంటే మీ సమస్యకు తగ్గట్టుగా మీరు దీపం పెట్టొచ్చు. దీపం ఎలా పెట్టామనేది కాదు, ఎంత నిష్ట నియమాలతో పెట్టామో, అందులో వేసిన పదార్థాలు ఎలాంటివని మనం గమనించుకోవాలి. దీపం ఎప్పుడు కూడా మనకు దారి చూపిస్తుంది. దీపం ఒక దారిలోనే మనల్ని నడిపిస్తుంది. దీపం ఏంటంటే గనక మనకు బలాన్ని ఇస్తుంది, అలానే కాకుండా ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. దీపం చాలా చాలా శక్తివంతమైనది. అందుకే ఈ చివరి రోజున ఈ విధంగా దీపం పెట్టిన వాళ్ళకైతే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వాళ్ళ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. యాజ్ it ఈజ్గా ఈ దీపం మీరు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి కుదిరితే. లేదు మేము ఇంట్లో పెట్టలేమనుకునేవారు శివాలయానికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో ఏంటంటే కనుక దీపం పెట్టండి. అలా కూడా దీపం పెట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఇంట్లో దీపం పెట్టుకున్న మీకంతే ఫలితం ఉంటుంది. ఇంకా శివాలయంలో దీపం పెడితే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. ఈ దీపం గజస్తంభం ప్రాంగణంలో పెడితే జాతక సమస్యలు, జాతక దోషాలన్నీ కూడా అంటే పోతాయి. దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటే కనుక అందులో వేసుకున్నాం కదా పదార్థాలు, అంటే ఇవన్నీ కూడా కలిపి వేయకూడదండి. ఏ సమస్యకు తగ్గట్టుగా ఆ సమస్యతో మీరు ఏంటంటే కనుక చేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత అవన్నీ కూడా ఏంటంటే కనుక తీసేసి ఒక చెట్టు మొదట్లో వేయాలి. మీరు ఏదైతే వేస్తారో అది ఒకవేళ రూపాయి బిళ్ళను వేసి దీపం పెట్టారనుకోండి, ఆ రూపాయి బిళ్ళను మాత్రం దానం చేయాలన్నమాట. అంటే దీపంలో నుంచి ఆ నూనెలో నుంచి తీసి దాన్ని తుడిచి అదేంటంటే దానం చేయొచ్చు. మిగతా అవి మనం చెప్పాం కదా, వేపాకు పంచదార వేసుకుంటే మనం అదే మట్టి ప్రమిదని ఏంటంటే మొత్తం క్లీన్ చేసుకోవాలి. అలానే లవంగాన్ని వేస్తే ఆ లవంగం దీపం కొండెక్కిన తర్వాత తీసి ఒక చెట్టు మొదట్లో వేయండి. అలానే బెల్లం వేస్తాం కాబట్టి బెల్లం ఆయిల్లో కరిగిపోతుంది. దీపం కొండెక్కిన తర్వాత ఏంటంటే ఆ ప్రమిదను కడిగేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఈ యొక్క దీపం మీ జీవితాన్ని మార్చి సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం లాగా చేస్తుందన్నమాట. ఈ దీపమే మీకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుందన్నమాట. ఈ యొక్క దీపం వల్ల ఏంటంటే కనుకనండి మీరు ఎప్పుడు ఊహించినంత అంటే అద్భుతాలను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ దీపం చాలా చాలా పవిత్రత అని కలిగి ఉండే దీపం. రేపు మాత్రం మర్చిపోకుండా పెట్టండి. ఉదయం కుదరకపోతే సాయంత్రం పెట్టుకోండి, లేదంటే శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టండి. అలా కూడా మీకు ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇది చాలా పవిత్రతను కలిగి ఉండే దీపం కాబట్టి ఈ యొక్క దీపం మీ మీలో ఉండే ఇబ్బందులు తొలగిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి.
ఇది కట్టండి.
నార్మల్గా మన ఇంటి పైన చెడు దిష్టి, కను దిష్టి, నరదిష్టి లాంటివి ఉంటూ ఉంటాయండి. మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం. మన ఇంటికి ఏదైనా దిష్టి తగిలినప్పుడు కావచ్చు, మన ఇంట్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, డబ్బులు పెట్టి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, సాధువుల దగ్గర కానీ గురూజీల దగ్గర కానీ ఇంటి కోసం అంటే చిన్న చిన్న పరిహారాలు చేయించుకుంటాం. అలానే కాకుండా ఇంటికి అంటే చిన్న చిన్న మూటల్ని తెచ్చి కట్టుకుంటాం. అవేంటంటే కొంచెం డబ్బు ఖర్చు చేసి చేసుకునే పరిహారాలు. కానీ ఇక్కడ ఏంటంటే కనుక పెద్దగా డబ్బుని కూడా మనం ఖర్చు పెట్టాము, మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మన ఇంటి పరంగా అండి మనకు బాగా కలిసి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే కనుక మన ఇల్లు మనకు అనుకూలించనే అనుకూలించదండి. ఎన్ని బాధలు కలుగుతాయంటే కనుక ఇంటి పరంగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో భార్యాభర్తలకు పడకపోవటం, విపరీతంగా గొడవలు జరగటం, నష్టాలు ఎదురవ్వటం, అలానే కాకుండా విపరీతంగా కష్టాలు రావటం, భరించలేని బాధల్ని మనము అంటే అనుభవించటం, ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. ఇది ఎందుకు ఇలా జరుగుతుందని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనలోనే మనం బాధపడిపోతూ ఉంటాం. మా ఇల్లు మాకు అనుకూలించట్లేదండి, మా ఇల్లు కొద్ది రోజులు బాగానే ఉంది, ఆ తర్వాత ఏమైందో అర్థం కావట్లేదు, కానీ ఇంట్లో ఏదో తెలియని ఒక లోటు అనిపిస్తుంది, ఏదో బాధ అండి, అసలు ఏంటో మాకు అర్థం కాక అయోమయ పరిస్థితిలో ఉన్నామని బాధపడతారండి. అలాంటి వాళ్ళైనా సరే ఇంటి పరంగా ఎలాంటి కష్టమున్నా సరే, ఇబ్బంది ఉన్నా సరేనండి పోగొట్టుకోవటానికి పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక మనం బాగా బ్రతికామనుకోండి, చూసి ఓర్వలేని వారు చాలామంది ఉంటారు. ఇప్పుడు మన శత్రువులు ఉన్నారనుకోండి, మనం చెడిపోవాలని మన మీద ఎన్నో ప్రయోగాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా అండి ఉంటూ ఉంటాయన్నమాట. ఇరుగువారైతే ఇంకా ఏంటంటే కనుక ఇరుగువారు పొరుగువారు చూసి కుళ్ళుకోవటం, దిష్టి పెట్టడం ఇదంతా కూడా జరుగుతుంది. ఏదైనా మన ఇంటిపైన చెడు ప్రయోగం జరిగినప్పుడు ఇల్లు మనకు అనుకూలించదండి, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక భయంకరమైన కష్టాలు ఏర్పడతాయన్నమాట. ఇలా డబ్బు కొరత రావటం కానీ, భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరగటం కానీ, ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం కానీ, ఎంత చేసుకున్నా కలిసి రాకపోవటం, ఎన్ని పూజలు చేసినా ఫలితం లేకపోవటం, ఇంకా మనం ఎప్పుడు కూడా అంటే కొట్టుకుంటూ తిట్టుకుంటూ బాధలు పడుకు పడుకుంటూనే మనం ఉంటూ ఉంటాం అనమాట. అదేంటంటే కనుక మనకు ఇల్లు అంటే భరించినప్పుడేమో బాధలను ఇస్తుంది, భరించినప్పుడేమో సుఖాలను ఇస్తుంది అనమాట. అందుకే మన ఇంటి పరంగా ఎలాంటి చెడు లేకుండా మన ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం బాగుండాలి. మన ఇంటిపై జరిగిన చెడు ప్రయోగాలు, ఆత్మల నీడలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొన్ని ఉంటాయండి నిజంగానే. వాటిని పోగొట్టుకోవాలంటే ఈ కార్తీక అమావాస్య రోజు ఈ మూటని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. అంటే కార్తీక అమావాస్య ఒక రోజు ముందు కూడా ఇది మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు, ఏం కాదు. అలా కూడా కట్టడం వల్ల కూడా మనకు ఘడియలు అమావాస్య తిథి ఏర్పడుతుంది కాబట్టి అలా కూడా మనకేంటంటే కనుక ఫలితం అధికంగానే వస్తుందని చెప్పొచ్చండి. కొంతమంది ఇలాంటి పరిహారాలు నమ్మరు, కొంతమంది నమ్ముతారు. కాబట్టి నమ్మిన వారు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది. అంటే ఇది కట్టిన తర్వాత మీరే అంటారండి, నిజంగా అండి మాకు బాగా ఉపయోగపడిందండి, మంచి ఫలితం వచ్చిందండి అంటారు. ఎందుకంటే అంత చక్కగా ఉంటుందండి పరిహారము, అంత చక్కగా సిద్ధిస్తుందన్నమాట. అంటే జరగని పనిని జరిగేలాగా చేస్తుంది. అలానే మనకేంటంటే కనుక ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని తొలగిస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మనం పొందొచ్చు అనమాట. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారండి. ఒకసారి ఈ మూటని మన ఇంటికి కడితే మన ఇంటి పరంగా ఏదైనా సరే ఇబ్బంది ఉందనుకోండి, దాన్ని తొలగించుకోవటానికి ఏంటంటే ఇది పోరాడుతుందన్నమాట. ఈ మూటలో పెట్టిన ఈ పవిత్రమైన వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక మనని కాపాడుతాయి, మనని రక్షిస్తాయి, మన ఇంటిని కూడా ఎల్లప్పుడూ కూడా ఏంటంటే కనుక ఇలా చల్లగా ఉండేలాగా చేస్తుందండి. ఇంటి వాతావరణం బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి, ఇల్లు మనకు అనుకూలించేలాగా చేయటానికి ఈ వస్తువులన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి. అందుకే ఈ అమావాస్య రోజు అంటే కార్తీక అమావాస్య రోజు ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇల్లంతా కూడా శుభ్రం చేయండి.
చెప్పొచ్చు.
అమావాస్య రోజు స్నానం చేస్తే ఆ స్నానం చేస్తాం కదా, ఆ నీళ్లు శరీరాన్ని తాకుతాయి కదండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక మన మలినాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. కాబట్టి స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని క్లీన్ చేసుకుని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకున్న తర్వాత మీరు కార్తీక అమావాస్య కాబట్టి దీపం పెట్టేసి గుమ్మానికి ఇది కట్టుకోండి. అంటే పూజ చేయకముందు కూడా కట్టొచ్చు, పూజ చేసిన తర్వాత కూడా ఇంట్లో ఇది కట్టుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే కనుక ఈ వస్తువులన్నీ కూడా అందులో పెట్టుకోండి. ఒక స్పూన్ అన్ని నవధాన్యాలను తీసుకోండి, నాలుగు నల్ల గవ్వల్ని తీసుకోండి, ఒక కొబ్బరికాయని తీసుకోండి, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని తీసుకోండి, చిటికెడు కుంకుమ, పసుపు, ఐదు చుక్కల అత్తరు అనమాట. అత్తరు లేదనుకునేవారు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఐదు చుక్కల రోజ్ వాటర్ అయినా తీసుకోండి. కానీ అత్తరిచ్చినంత ఫలితాలు మిగతావి ఏవి కూడా ఇవ్వవు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అత్తరు ఎందుకు చిలకరించాలండి అని మనం మాట్లాడుకున్నట్టయితే అత్తరు ఏంటంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవిని ఆకర్షించటానికి, దుష్టశక్తి ఈ మంచి వాసన కలిగి ఉంటుంది కదా ఈ అత్తరు. ఈ అత్తరు ఏంటంటే కనుక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అంటే చెడుని రానివ్వదనమాట. అలానే ఏంటంటే కనుక ఈ అత్తరు ఉన్నంత సేపు కూడా అండి, అంటే అత్తరు వాసన ఒకటేసారి ఏం పోదండి, చాలా రోజుల వరకు ఉంటుంది. నెలల తరబడి కూడా అత్తరు వాసన అనేది పోదు. నిజం చెప్పాలంటే కనుక అత్తరు ఎంత మేలు చేస్తుందంటే ఒక్కసారి ఐదు చుక్కల అత్తరు మనం పెట్టుకున్న అంటే ఇలా వస్తువులు ఉన్నాయి కదా, అందులో చల్లితే అది సంవత్సరం వరకు కూడా ఆ వాసన అంటే చెడిపోకుండా ఉంటుందన్నమాట. అంత చక్కగా ఏంటంటేనండి అత్తరు ఉపయోగపడుతుందండి. ఇప్పటి వరకు కూడా అత్తరు మీ ఇంట్లో లేకపోతే ఒక ఇరవై రూపాయలు పెడితే మనకు వస్తుంది. కానీ ఏది పడితే అది తెచ్చుకోకూడదు. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. మీరు గులాబీ పూలది కానీ మల్లె పూలది కానీ రెండే తెచ్చుకోండి. ఆ రెండింటినే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అమ్మవారు తదితర దేవతలు ఆ అత్తర్ని ఇష్టపడతారనమాట. అందుకే అదే తెచ్చేసుకుని ఒక్కసారి పెట్టుకుంటే మూడు నాలుగు నెలల వరకు పనిచేస్తుందండి, మనకు చాలా మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. ఒకటి తెచ్చి పెట్టుకోండి, ఇంట్లో సరిపోతుంది. ఇక్కడ మనం గమనించుకుంటే కొబ్బరికాయ గురించి మనందరికీ తెలిసిందే కదా, కొబ్బరికాయ అతీత శక్తివంతమైనది కాబట్టి కొబ్బరికాయతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా ఉపయోగపడుతుంది. నల్లగవ్వలు ఉన్నాయి కదా, మనం చెప్పుకున్నాం కదా, ఇంటిపైన చెడు దిష్టి, నరదిష్టి ఎవరైనా సరే ఏదైనా చేయిస్తే పోగొట్టుకోవడానికి, ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి కూడా ఈ నల్లగవ్వలు ఉపయోగపడతాయి. కాబట్టి నాలుగు నల్లగవ్వలు. ఇక్కడ ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఈ నల్లగవ్వలు ఉన్నాయి కదా, ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరండి. ఇవి పూజా స్టోర్స్లో మాత్రమే దొరుకుతాయి, ఎవరికి పడితే వారికి ఇవ్వరు. ఒక గవ్వ వచ్చేసి చిన్న గవ్వలు ఐదు రూపాయలు, పెద్ద గవ్వలు అయితే పది రూపాయలు ఉంటాయి. కాబట్టి పెద్దవే తెచ్చుకోండి, నాలుగు తెచ్చుకోండి, ఒక కొబ్బరికాయ తెచ్చుకోండి, ఒక స్పూన్ అన్ని ఈ యొక్క మనకు అంటే ఇలా నవధాన్యాలండి. నవధాన్యాలు అతీత శక్తివంతమైనవి కాబట్టి నవధాన్యాలు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఆ తర్వాత కుంకుమ, పసుపు, ఇంకా ఆ తర్వాత కొబ్బరికాయ ఇవన్నీ కూడా అండి, గుప్పెడంత రాళ్ళ ఉప్పు ఇదంతా కూడా పోసేసి మూట కట్టి ఆ మూటకు దీపం ధూపం చూయించి ఆ మూటను ఏంటంటే గుమ్మానికి వేలాడదీస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. మన ఇంటి పరంగా ఉండే కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా పోతాయి. ఇది కట్టినప్పటి నుండే మీ ఇంటికి ఏంటంటే కనుక అద్భుత ఘడియలు ప్రారంభమవుతాయి. అమృత ఘడియలు అంటాం కదా, అలాంటివి ఏర్పడతాయి అన్నమాట. ఇంటి వాతావరణం చక్కగా ఉంటుంది. ఇంట్లో ఏదో తెలియని ఒక ప్రశాంతమైన అంటే వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ఇది కట్టిన తర్వాత ఇప్పుడు ఉదయం కడితే సాయంత్రం వరకు చూడండి, ఏదో తెలియని ఒక అంటే సంతోషం అండి, ఏదో మంచి జరిగిందన్న ఒక ఫీలింగ్లో మేము ఉన్నామండి అని మీకు మీరే అంటే మనసులో అనుకుంటారండి. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే కనుక నమ్మి చేసుకోండి, ఇంకా మీ సుడి తిరిగిపోతుంది. మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న పరిహారం, ఫలితాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఒకవేళ మీ ఇంట్లో అధికంగా చెడుంది, మీ ఇంటిపై నిజంగానే భయంకరమైన ప్రయోగాలు జరిగాయి అంటే కనుక ఆ కొబ్బరికాయ కట్టిన ఏడు రోజులకే మొత్తం కుళ్ళిపోయి చెడు వాసన వస్తుందన్నమాట. అప్పుడు అందులో నుంచి ఏది తీసుకోకుండా అమాంతం తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో పడేయండి. అలా పడేసి మళ్ళీ అమావాస్య ఉన్నప్పుడు ఏంటంటే గుమ్మానికి ఇది కట్టేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా మంచి ఫలితాలను అయితే చూడటానికి పరిహారం చేయొచ్చు. ఒకవేళ దీని పవర్ దిగిపోతే మళ్ళీ ఏంటంటే కనుక ఇంట్లో చిన్నగా ప్రారంభమవుతుంటాయి గొడవలు, సమస్యలు. ఇదైతే తొందరగా పవర్ ఏం దిగిపోదండి, ఉంటుందండి. ఒక ఆరు నెలలు, ఒక ఎనిమిది నెలల వరకు ఉంటుంది. అంతకు మించి ఇలాంటి పరిహారాలు ఏవి కూడా ఉండవు. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకుంటాం కదా, అవి కూడా సంవత్సరాల తరబడి ఏమి ఉండవండి, అన్నే రోజులు ఉంటాయి. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా కట్టేసుకోండి. మీ ఇంటికి ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. మీరు ధూపం వేసినప్పుడల్లా కూడా ఆ మూటకు అప్పుడప్పుడు ధూపం చూస్తూ ఉండండి, సరిపోతుందన్నమాట. మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇది అద్భుతంగా సిద్ధించే పరిహారం అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు చక్కగా ప్రయత్నించవచ్చు. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. ఈ యొక్క పరిహారం మీ ఇంటిని కాపాడుతుంది. మీ ఇంటికి ఏంటంటే కనుక రక్షణ కవచంలాగా ఉంటుంది. ఇంట్లోకి చెడుని ఆకర్షించకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా అంటే చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆచరించండి. ఇవన్నీ కూడా మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకుని పెట్టుకొని కట్టుకొని ఇలా ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పనిని చేసుకోండి. ఈ రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే ముఖ్యంగా అండి, మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరాలి, మీరు కుబేరులాగా మారిపోవాలి. అలానే కాకుండా మీకు అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి రావాలి. పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునేవారు, కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలనుకునేవారు తప్పక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. దీనివల్ల ఎంత మేలు జరుగుతుందంటే కనుక అస్సలు కూడా మీరు ఊహించలేరనమాట. అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుందని చెప్పొచ్చండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ రోజు బియ్య పిండి ఉంటుంది కదండి, అందరి ఇళ్లలో సర్వసాధారణంగా బియ్య పిండి ఉంటుంది కదా, అది బెల్లం నీళ్ళు పోసి ముద్దలాగా చేసేసి ఏంటంటే కనుక ఆవుకు పెట్టండి. ఆవుకి ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకి ఇది పెట్టడం వల్ల మన కోరికలు తీరుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆవుకి ఇది పెట్టడం వల్ల మనసుడు తిరుగుతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతాము. ఏదైతే కోరుకుంటామో అది జరగటానికి, ఏదైతే మనం అనుకుంటామో అది సిద్ధింపబడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనము ఆవుకు ఆహారం తినిపిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఆహారం తినిపించినట్టు. అలానే కాకుండా ఆవుని రోజు తాకితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలను తాకినట్టు, వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నట్టని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక అమావాస్య చివరి రోజు ఈ రోజు తప్పకుండా ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఆవుకు మాత్రం ఆహారం తప్పనిసరిగా పెట్టండి. ఆవు నుదుటి భాగాన తాకితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వెనికి భాగాన తాకితే తదితర దేవతల అనుగ్రహం కలుగుతుంది. అంటే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు కాబట్టి మనకు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు గోమాత చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసినా, గోవుని తాకినా అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పోతాయని పురాణ గ్రంథాల్లో అయితే క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. ఇక మీకు తిరగని అసలు ఉండనే ఉండదండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి.